కిషోరన్నా, కిషోరన్నా, కిషోరన్నా,
లేదు ఉండు, వాళ్ళు వాళ్ళు రాని ఉండు.
రానా అన్నా, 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 ఇటు చూడన్నా.
అశోక్ అన్న ఈ పక్కన.
అన్నా, కిషోరన్నా, అన్నా, ఇటు చూడండి అన్నా.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
అన్నా, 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 ముందుకు పోతున్నా, ముందుకు ఇటు చూడన్నా.
సరే ఆనంద
అన్నా,
రమేష్ రా, రమేష్ రా, రమేష్
రానా, రానా, ఇవ్వండి రా.
యువరాజనా
అన్నా, కొంచెం వెనక్కి నా వెనక్కి తెచ్చుకోండి అన్నగారు, కొంచెం వెనక్కి. ఓకేనా?
నువ్వు ఎట్లా తెలియకుండా నీ అంత నువ్వే తెలియదు.
కిషోరన్నా, నా యువరాజన్న ఇటు చూడ అన్నా,
కొత్తోడేం కాదు కదా, కొత్త మనిషి ఏం కాదు కదా.
అన్నా ఇటు చూడండి. అన్నా అన్నా,
మనోడు దాంట్లో ఉండవు.
అన్నా దినకరన్ అన్నా, దినకరన్ తమిళ పేపర్ అన్నా, అన్నా ఇటు చూడండి.
సరే, మన వాళ్ళు రండి కార్లో.
పంజాని గ్రూప్ నేను వేస్తాలే.
మనకేమో సంక్రాంతి ముందు వచ్చింది కాబట్టి సంక్రాంతి కానీ సరే ఆ ఫీలింగ్ వద్దా.
అన్నా అన్నా చూడన్నా.
అదే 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 ఇప్పుడు నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే చేస్తావు. వస్తా వాటికి, వాటి నుంచి నేను చూసుకుంటాను.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
పదండి పదండి కొద్ది పదండి పదండి.
భారీ మెజారిటీతో గెలిపేయండి అబ్బా. అన్న మళ్ళీ మంత్రి చేసుకుంటున్నారు.
మీరిద్దరూ గెలవాలా?
ఇట్లా నవ్వు. వారే ఇసుకే కోండ్రికి ఇసుకే కంపలా గలాటిదా ఉండు చేతులు పెట్టుకున్నా వాళ్ళ ఎక్కడ ఉండు వాళ్ళు ఏదో ఫోటోలు తీసు.
ఇంటింటి తెలుగుదేశం అమరన్నే మన బలం, అమరన్నే మన బలం. గంగవరం గ్రామ పంచాయతీ సాయినగర్ లో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంలో మీరు చూపిన అభిమానం, మీరు స్వా మీరు ఇచ్చినటువంటి స్వాగతం మనస్ఫూర్తిగా కూడా మీ అభిమానాన్ని నేను మనస్ఫూర్తిగా నా చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం తథ్యం. అదేవిధంగా అటు తెలుగుదేశం జనసేన రెండు పార్టీల అభ్యర్థులుగా నన్ను ఈ రోజు నియమించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీ వద్దకు పంపించడం జరిగింది. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు పైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేయడానికి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కావడానికి మీరందరూ కూడా ముఖ్యంగా యువత ముందుండి నడపాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులెత్తి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
అమర గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రతి ఒక్కరు భోజనం కొరకు సాయిమాల పిల్లడికి రావాల్సిన కోరుకుంటున్నా. మన
ఆయన వ్యాపారంకి
ఏం కాదు, కొబ్బరి ఉంది, ఎండగట్టు తిరుగు, కొంచెం కూల్ అయిపోతుంది. టేస్ట్ ఉందే లేదా?
టేస్ట్ నాకు తెలుసు, టెంకాయ గురించి నాకు తెలియదా?
ఆ మాటలంతా కోసి ట్రాక్టర్ దొబ్బింది ఏం కదా,
అదే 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 దగ్గు వస్తా ఉంది, నువ్వు మళ్ళీ పెంట పెడతావు.
రాదు. ఇప్పుడు దగ్గు తగ్గిపోతుంది, నా దీంతో నీకు దగ్గు తగ్గిపోతుంది. నయం పో, ఏ డాక్టర్ పని చేయకూడదు, ఈ టెంకాయే నీకు.
చిన్నప్పటి నుంచి అదే కదా తాగి.
టెంకాయ తగ్గదు, దానికి దగ్గు మంది.
బాగా తీసుకోండి సార్.
అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను అన్న రాని.
సాయం చేయాలి. నేనే అడగకపోతే
రైట్.
ఎక్కడ?
అమరన్న గారి నాయకత్వం, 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 అమరన్న గారి నాయకత్వం.
అదే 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 ఫోన్ చేద్దాం అనుకుంటున్నా, నువ్వే చేస్తావు. వస్తా వాటికి వాటి నుంచి.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. భారీ మెజారిటీతో గెలిపేయండి అప్ప. అన్న మళ్ళీ మంత్రి చేసుకుంటాం.
తీస్తాంలే, మీరు పోండి, మీరు పోండి. అందరూ రావాలప్ప.
నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వాగతం పలుకుతున్న సందర్భంగా గజమాలతో సత్కరిస్తున్న గంగవరం పంచాయతీ నాయకులు.
నాయకత్వం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం, మీరందరూ ఇంత అభిమానంగా సాదరంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మొట్టమొదటగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి అటు తెలుగుదేశం పార్టీ, జనసేన ఇద్దరు పార్టీ అధ్యక్షులు పలమనేరు నియోజకవర్గానికి ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేయడం, ఎంపిక చేసి ప్రజల వద్దకు వచ్చే సందర్భంలో మొట్టమొదటగా గంగవరం గ్రామానికి నేను రావడం, ఈ గ్రామంలో మీరు ఇంత ఘనమైనటువంటి స్వాగతం ఇవ్వడం, ఈరోజు ఈ ఊర్లో నేను తిరుగుతూ ఉంటే ప్రతి ఇంట్లో కూడా గత ఎన్నికల్లో తప్పు జరిగింది, ఈ ఎన్నికల్లో మేము తప్పు సరిచేస్తాం, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి తీరుతామని చెప్పి గ్రామస్తులందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా చెప్పడం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చాలా కార్యక్రమాలు అటు గ్రామాభివృద్ధి కానీ, అటు కొంత ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యల పట్ల కానీ చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మళ్ళా తెలియజేస్తూ, రేపు మళ్ళా మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా రేపు శాసనసభ ఎన్నికల్లో మీరు గెలిపించిన తర్వాత తప్పనిసరిగా ఈ గ్రామానికి సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం అయినా నేను ఇక్కడే పలమనేరులోనే ఉంటా, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా, ఇక్కడే మీతోనే కలిసి ఉంటా. మీరు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నా దగ్గరకు నేరుగా వస్తే తప్పకుండా అవి పూర్తి చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అటు జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఎంపిక చేసి నన్ను పంపించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.